Bangladesh తో జరుగుతున్నటువంటి 3 మ్యాచ్ల T20 series లో టీమిండియా శుభారంభం చేసింది. గ్వాలియర్ వేదికగా జరిగిన ఫస్ట్ T20లో భారత జట్టు 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. 128 పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ కేవలం 11.5 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి ఛేదించింది. భారత బ్యాటర్లలో హార్దిక్ పాండ్యా 39 పరుగులతో not out గా నిలిచి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 29 పరుగులు, సంజు శాంసన్ 29 పరుగులు రాణించారు. అరంగేట్ర ఆటగాడు నితీష్ కుమార్ రెడ్డి 16 పరుగులతో అజేయంగా నిలిచాడు. ఇక బంగ్లా బౌలర్లలో ముస్తఫిజుర్ రెహమాన్, మొహమ్మది హసన్ తలా వికెట్ సాధించారు. ఇక అంతకు ముందు తొలుత బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ 19.5 ఓవర్లలో 127 పరుగులకే ఆలౌట్ అయింది. Pacer Arshdeep Singh, mister spinner Varun Chakravarthy చెరో 3 వికెట్లు పడగొట్టారు. హార్దిక్ పాండ్యా, సుందర్, మయాంక్ యాదవ్ తలా ఒక వికెట్ సాధించారు. బంగ్లా బ్యాటర్లలో ఆల్రౌండర్ మొహమ్మద్ హసన్ 35 పరుగులతో టాప్ స్కోరర్ గా నిలిచాడు. కెప్టెన్ శాంటో 27 పరుగులతో పర్వాలేదనిపించాడు.